చెప్పరా.
Master.
అయ్యో దాసన్న, ఆయన మళ్ళీ వచ్చిండు. మమ్మల్ని కాపాడనీకి ఎవరు లేరా చెప్పన్నా? మాతో పెట్టుకుంటే మడతడుద్ది మాస్టరు, మా దారికి అడ్డొస్తే అయిపోతావు పాగలు.
ఏం మాస్టర్, అప్పటి నుంచి తాడైపోయి చూస్తున్నావు, ఉయ్యాలుగుతావా ఏంటి?
అదేం పాట అది? ఏదో ఉంది.
చిట్టి స్టోరీ.
ఏయ్ చిచి, చిట్టి కాదురా, sad story.
Let me tell a sad story. ఉమ్మని కమ్మని సమ్మని సోయ్ సోయ్ చిల్ మారో బాబీ, చిల్ మారో బాబీ.
ఏ Master, చిల్ మారో బాబీ.
పెద్దోళ్ళ సంధి చిన్నోళ్ళ దాకా దినమంతా మత్తులోనే ఉంటున్నారు. గా మత్తులో వాళ్ళు ఏం చేస్తున్నారో వాళ్ళకే తెలుస్తలేదు.
ఇద్దరి మీద మస్తు క్రిమినల్ కేసులున్నాయి. ఇద్దరికిద్దరు కేడీ నా కొడుకులు.
చచ్చిన వాళ్ళు ఇద్దరు ఫుల్ పటాస్ మీద ఉండుంటారు సార్. వాళ్ళు ఇంటికి లొంగరు, మన రూల్స్ కి లొంగరు. వాళ్ళకి తోచిందే చేయాలనుకునే పొగరబోతులు సార్.
అంతెందుకు సార్, 10-12 ఏళ్లకే రోగాలు తెచ్చుకున్న వాళ్ళు లోపల ఉన్నారు. అందరూ మంతుకి బానిసలే.
ఎవరు సార్ అంది చెడు అలవాట్లున్నాయి అని? ఇద్దరు బంగారం లాంటి పిల్లలు.
చనిపోయిన ఇద్దరు పిల్లలు నాకు తెలిసిన ఒక అమ్మాయికి కాల్ చేసి మాట్లాడారు.
చారు గురించేగా అంటున్నారు?
అవును, చారు గురించే.
చారు ఎవరో తెలుసు, ఆ ఇద్దరు పిల్లల్ని ఎవరు చంపారో కూడా తెలుసు.
మేము మస్తు ట్రై చేసినాం, కానీ ఆ మత్తు పదార్థాలు లోపలికి రాకుండా ఆపలేకపోయినాం.
ఈ మత్తు పదార్థాలన్నీ మిమ్మల్ని దాటి లోపలికి ఎలా వస్తున్నాయి సార్?
అరే గాళ్ళకి మస్తు దారులున్నాయి లోపలికి దానికి.
వార్డెన్ల సాయం లేకుండా ఇక్కడ లోపలికి ఏదీ రాదు సార్.
లోపల ఉన్న పిల్లల మీద చేసుకోకూడదని రూల్ బుక్ లో క్లియర్ గా ఉంది. ఆ ధైర్యంతోనే వాళ్ళు తెగరెచ్చిపోతున్నారు. ఎదుటి వాళ్ళ భయమే వీళ్ల బలం అనుకుని చెలరేగే బెవర్ చదువులు. పాపం భవానికి బానిసలుగా చస్తూ బతుకుతున్నారు.
భవానీ ఎవరు?
మృగం.
భవన్ గాడెవడువా?
ఆ పేరుతో ఎవరు లేరే.
సార్ ఊకే క్వశ్చన్లేసి పరేషాన్ చేయకుండ్రి. మీ పనేందో చూసుకుంటే మంచిగుంటది. సమజైందా? నేను పోతా సార్, చల్లడు.
ఇంతకు ముందు వీళ్ళని మార్చాలని వచ్చిన వాళ్ళు పెళ్ళాం పిల్లల గురించి ఆలోచించి ప్రాణ భయంతో ఇక్కడి నుంచి పారిపోయి ఉండొచ్చు. కానీ నా కథ వేరు. నాకెవరూ లేరు సార్. ఆ ఇద్దరు పిల్లలు నా కళ్ళ ముందు శవాలుగా వేలాటం చూసినప్పుడు ఆ కళ్ళు నాలుక చచ్చిపోయాను సార్. చూడండి, మీరు సాయం చేస్తానంటే మొత్తం అంతా మార్చి చూపిస్తాను. దానికోసం నా ప్రాణం పోయినా నాకు వెంట్రుకతో సమానం సార్.
ఇలా చూడండి చూపిస్తాను. మీరు రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ కి కట్టుబడి చట్ట ప్రకారం ఏం చేసినా సరే మీ వెనక నేనుంటాను సార్.
బాబాని, గురుమూర్తి చనిపోయినప్పటి నుంచి ఆ పోస్టుకు పోటీ చేయడానికి అందరూ భయపడుతున్నారు. జిల్లా అధ్యక్షుడితో మాట్లాడాను. ఇంకో 2 రోజుల్లో నువ్వు పోటీ లేకుండా గెలిచావని ప్రకటిస్తారు.
ఇట్రా, ఏం చెప్పు
అన్నా, దీని అంతటి కారణం ఇదేనట. కేసు పెట్టింది కూడా ఇదేనట. ఇప్పుడే మన కుర్రోళ్ళు ఫోటో పంపించారు. దీన్ని ఏం చేద్దామని.
ఏరా, ఓ పోరిని మేనేజ్ చేయలేరా? పురోహితుని పిలిచి లగ్గం పెట్టించుకో ఫరా.
భవానీ, అన్నిటికన్నా ముఖ్యంగా ఇంకెవడైనా పదవికి వచ్చినా నువ్వు చెప్పినట్టే వినాలి. అలాంటప్పుడు నీకెందుకు ఈ పదవి పిచ్చి?
చంపడం వల్ల వచ్చే భయం కొన్నాళ్లే ఉంటది. అదే పదవి అధికారం ఉంటే ఆ భయం జీవితాంతం ఉంటది కదా. దీని తర్వాత రాజకీయాల్లో పోతా. అక్కడికి పోనీకి ఎంతమందిని చంపాలో తెలియట్లే.
అర్థం కాలేదు భవానీ.
పాపపుణ్యాలు పిల్లలు మోస్తారు.
ఏం Master, కొత్త పెళ్లి కొడుకులా వచ్చావు?
అవు బాబా, గెట్టప్పే మారిపోయింది కదా.
Master పాఠాలు చెప్పనీకి వచ్చిండేమో. అవును, ఈయనకి షాదీ అయి ఉంటుందా?
ఒకవేళ షాదీ అయ్యుండి పెళ్ళం కత్తిలా ఉంటే సూపర్ కదరా బావా.
అందరూ ముందు హైట్ వైజ్ నుంచోండి. అంటే పొట్టిగా ఉన్నోళ్ళు ముందుకి, పొడుగ్గా ఉన్నోళ్ళు వెనక్కి. Come on fast.
గడ్డం గీసుకొచ్చి గదమాయిస్తే భయపడతాం అనుకున్నావు, పని చూసుకొని పో Master.
రే కొంచెమైనా భయపడినట్టు నటించండి రా, పాపం రా Master.
ఇంకొకసారి చెప్తున్నా, అందరూ హైట్ వైజ్ నుంచోండి.
చూడు Master, ఎత్తుతో మమ్మల్ని మ్యాచ్ చేయలేవు, సత్తాతో కావాలంటే మ్యాచ్ చేయొచ్చు. ఇదిగో దున్నపోతలా ఉన్నాడే, పిక్ పాకెట్ కేసు, పులిహారగాడు. కానీ మన సిచ్చు బుడ్డే మర్డర్ కేసు వేసుకొచ్చిండు. లెవెల్ ఈడగ ఇద్దరులో పోటుగాడు.
నిన్నేరా అడిగేది, నీ పేరేంటి?
Master మీద చెయ్యకూడదు తెలుసుగా.
ఏ Master, సీన్ కొడుతున్నా, నా తల మీద చేయి పట్టొచ్చు. నా లీడర్ ఉల్లిగాడు ఉన్నాడు, ఆడిని గెలుకు చూద్దాం.
ఒరే ఉల్లిగా, చెప్పేది విను, అటు వెళ్ళకు, నీ బ్లాక్ వెళ్ళు.
నీకేం తెలియదు. నమస్తే. ఎవడరా నెత్తిపైన చెయ్యేసేది? గిట్లానే జుట్టు ఉండాలని చట్టం ఉన్నదా? ఏ Master, నీకు తెలుసా తెలియదా? నీ ఇష్టానికి అందరి నెత్తిపైన చేయి పెడతాను. Master ఇరిసిపెట్టు, Master, Master ఇరిసిపెట్టు.
నువ్వెవరి మీద చెయ్యేస్తున్నావో నీకు తెలియట్లేదు. వీడితో ఎందుకు పెట్టుకున్నావు?
అయ్యో భయం వేస్తుంది. ఏదినా షార్ట్ కట్ చేయాలి.
వెళ్ళొచ్చు.
వారానికల్లా మళ్ళీ వరకు వచ్చి గీకేసిపో, సరేనా? బాయ్ బంగారం.
ఇంత చిన్న వయసులో ఈ నికోటిన్ మార్కలేంటి జేడి? వాళ్ళ నోట్లో ఓ బడ్డీ కొట్టే ఉన్నట్టుంది. ఎనీవేస్, నువ్వు చెప్పిన ఆ ఆరుగురు క్యావిటీ కలెక్ట్ చేశాను.
ఎన్ని రోజులు అవుతుంది?
1 or 2 days లో చెప్పేస్తాను.
Thanks Madhu.
సగం కొరికి నన్ను నుంచో పెట్టాడు. అవమానంగా ఉంది, మొండి ముడతో ఉన్నట్టుంది. నాకొచ్చే కోపానికి వాడిని ఇప్పుడే నరికే అనిపిస్తోంది.
దందాలో శత్రువులు రావడం పోవడం సహజమే. ఒక్కొక్కని కోసం పరేషాన్ అయితే మన జీవితం పాడైద్ది. గాని నెమ్మదిగా హ్యాండిల్ చేయి. ప్రశాంతత లేకుండా ఊరికెత్తించు. నిద్ర నీకు ఫుల్గా మెంటల్ టార్చర్ ఇవ్వు.
నేను చూసుకుంటాను, నువ్వు పెట్టే.